Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు tomato roti pachadi ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 7 నుంచి 9 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగాక ఇందులో టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 8 స్మాల్ సైజ్ టొమాటోస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకుని టొమాటో ముక్కల్ని ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్రని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రోల్లో ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చిమిర్చి మంచిగా నలిగేలాగా దంచుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి నలిగాక అందులో మిగతా టమాటా ముక్కల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం పక్కన తీసుకుని పెట్టుకొని ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయని వీడియోలో చూపించిన విధంగా దంచుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ నలిగింది కదా, మిగతా మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి దంచుకుంటే tomato roti pachadi రెడీ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.